హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ లావణ్య చంద్ర. మేము వచ్చేసి అయితే సిద్ధుల గుట్టకైతే వచ్చినాం, ఆర్మూర్కి అయితే. ఇక మేము ఆటోలోనైతే బస్సు దిగి ఆటోలోనైతే వెళ్తున్నాం పైకి అయితే. ఇగో ఇదైతే పైనకి రోడ్డు అన్నమాట. చూడండి ఎలా వంకలు వంకలు అయితే మొత్తం తిరుపతికి ఎట్లా ఎక్కుతామో వంకలు వంకలుగా అలానైతే గుట్ట పైకి అయితే ఇగో ఇది రోడ్డు అన్నమాట. మేమైతే ఆటోలోనైతే వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో రోడ్డు కూడా. బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా బండ్ల మీద వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది రోడ్డు అయితే, బండ్ల మీద కూడా వెళ్ళొచ్చు. మేము బస్కి వెళ్ళినాం అన్నమాట. బస్కి వెళ్ళి బస్ స్టాండ్లో దిగి ఆటోనైతే పైకి తీసుకొని వెళ్ళినాం. ఒక 100 ఇస్తే నలుగురం అన్నమాట. ఇక ఆటో అయినే పైకి అయితే తీసుకెళ్ళాడు. ఇక ఇదైతే పైన అన్నమాట. మొత్తం చెట్లు అయితే కనిపించట్లేదు, మొత్తం రాళ్ళే ఉన్నాయి. గుట్ట పైకి పోయేదాకా మొత్తం రాళ్ళే. ఇక ఇప్పుడిప్పుడు ఒక్కొక్క చెట్లు అయితే కనబడుతున్నాయి. ఇదైతే పైననైతే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ కూడా. మీరైతే వెళ్ళి చూడండి. సిద్ధులగుట్ట అంటారు ఇదైతే. ఇక మొత్తం ఆటోలు అన్నమాట. ఆటోలోనైతే వెళ్ళిండ్రు అందరైతే. ఇక ఇదైతే పైన ఇక ఈ తొవ్వనైతే ఇంకా అక్కడికి టెంపుల్ దగ్గరికి అయితే దారి అయితే ఉంటుంది. ఇక చూడండి ఎంతమంది వచ్చారో, కార్లల్లో కూడా వచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇదంతా అక్కడ పైన గుట్ట పైన లొకేషన్ అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఎక్కడి నుండి అయితే లోపలికి అయితే వెళ్దాము చూడండి. ఇదైతే ఇగో ఇది రోడ్డు. ఇగో ఈ బండల పక్కకి వెళ్ళి అయితే లోపలికి అయితే దారి ఉంటుంది చూడండి. మేమైతే ఇగో సిద్ధుల గుట్ట అనేది చూడు, అక్కడి నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇది రథం అన్నమాట. ఈ రథం అయితే ఎప్పుడు తిరుగుతుందో మాకైతే తెలియదు. జనాలు అయితే చాలా అంటే చాలానే వచ్చారు. మేము వెళ్ళడమే లేట్ అయిపోయింది. ఇగో ఇదైతే లోపలికి వెళ్ళడం దారి అన్నమాట. మొత్తం గుహలాగా ఉంది లోపలనైతే అంటున్నారు, నాకైతే తెలియదు. నేనే ఫస్ట్ టైం ఇప్పుడు రావడం. ఈ చెల్ల నడువు లోపలికి అయితే వెళ్దాము, ఎలా ఉంటుందో చూద్దాం. వాళ్ళు చెప్తేనే మాకు భయమైంది, కానీ చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో. ఇక్కడనైతే మెట్లు ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ అన్నమాట మునులు ఇక్కడ ఇందులో జపం చేసిన ప్లేస్ అంట ఇదైతే. ఇగో ఈ బండ మధ్యలోకి వెళ్ళి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇగో ఇదైతే ఆర్మూరు ఊరు అన్నమాట. చూడండి ఇది గుట్ట పైన లొకేషన్ నేను తీసిన. ఇగో ఇందులోకి వెళ్ళి అయితే వెళ్తున్నాం చూడండి. ఇది ఇంకా పైన మేము వెళ్ళే దారిలో ఇంకా పైన అన్నమాట ఇది.
ఇక వాళ్ళైతే ముందు నడుస్తున్నారు, నేనైతే వెనకాల వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. ఓ శివాలయం, ఇందులోకి వెళ్ళి అయితే లోపల వెళ్ళాలి. అమ్మో భయమేస్తుంది ఇందులోకి వెళ్ళి వెళ్ళాలంటే. చూడండి, వాళ్ళు ముందు నడిస్తే వాళ్ళ తర్వాత నేను మెల్లగా వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళిన. అంటే అందరికీ చూపిద్దామని, కొందరు ఎక్కడికి వెళ్ళిండ్రు అని అడుగుతారు కదా, ఇది వీడియో పెడితే అందరు చూసి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్తారు కదా, అందుకని వీడియోనైతే తీస్తున్నాను. చూడండి, ఇక వీళ్ళు పోయిన కొద్దీ నేను మెల్లగా వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నా. చూడండి, ఇక్కడనైతే చీకటిగానైతే ఉంది. మేము ఫోను లైట్ పెట్టుకొని, దారి అయితే కనబడలేదు మాకు. ఫోను లైట్ పెట్టుకొని అయితే మెల్లి మెల్లగానైతే పోయినాము. మా వెనకాల ఇద్దరు ముగ్గురు అన్నయ్యలు అయితే ఉన్నారు. ఇక వాళ్ళు ఫోన్ లైట్ పెడతా అంటే మేము మెల్లమెల్లగా వెళ్ళినాం. ఎంత చీకటి ఉందో చూడండి. ఇదంటే కొంచెం దూరమే ఉంటుంది, బాగా దూరం అయితే ఉండదు. మళ్ళీ అటు పోయినాక ఇక లోపలికి అయితే టెంపుల్ లోపలికి ఇదైతే మొత్తం బండ బోరు కింద ఇకనైతే శివుడు అయితే ఉన్నాడు చూడండి. వీళ్ళందరు దర్శనాలకు వచ్చిన వాళ్ళు. 10 వరకు అయితే అభిషేకం అయితే ఉంటుందంట, మాకైతే గురువుగారు అయితే చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళైతే తపస్సు చేసిన స్థలం అంట ఇది. అయ్యగారు అయితే మాకు చెప్పిండు. చూడండి ఇక్కడనైతే. ఇంకా ఇక్కడనైతే ఇంక మొత్తం బండల ఇట్లా కొంచెమే గ్యాప్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అయితే వెళ్ళాలి. చూడండి ఎలా ఉందో, మొత్తం అటు ఇటు రాళ్ళు, పైన కొంచెం ప్లేస్ ఇట్లా అందులోకి వెళ్ళి కొంచెం వెలుతురు అయితే వస్తుంది. ఇక అమ్మనైతే చాలా అంటే చాలా భయపడ్డది. ఇది చూడండి, ఇక్కడ కొంచెం దర్వాజా లెక్క ఉంటుంది, అందులో లింగం అయితే ఉంటుంది చూడండి. ఇంకో అయ్యగారు అయితే ఇక్కడనైతే ఉన్నాడు.
ఇది కాలభైరవుడు అన్నమాట. మేము అక్కడనైతే దీపాలు అయితే పెట్టేసినాం. ఇందులోకి వెళ్ళి ఇటు వెళ్తే ఇక్కడ యమలింగం అన్నమాట. ఇక్కడ అందరు పూజలు అయితే చేస్తున్నారు. ఇక కొంచెం గ్యాప్ కూడా లేదు వీడియో తీయాలంటే, కొంచెం అట్లా తీసేసిన. చూడండి మీరైతే, ఇది యమలింగం అన్నమాట. ఇక్కడనైతే వీళ్ళు దీపాలు చేస్తా అంటే నేనైతే వీడియోలు తీసుకుంటూ చేరిన, మొత్తం అందరికీ చూపిస్తామని. ఇక నాదైతే వీడియోలు తీసుడు పని. వీళ్ళైతే దీపాలు అయితే రెడీ చేసేసరికి నేను వీడియోలు తీసిన. ఇక వీళ్ళు దీపాలు చేసుడు అయిపోయిన తర్వాతనైతే మేమైతే దీపాలు అయితే అయ్యగారికి దానం ఇద్దామని ఇక లోపలికి అయితే వెళ్ళినాము. ఇక్కడనైతే దత్తాత్రేయ స్వామి అయితే ఉన్నాడు. ఈ అయ్యగారు అయితే చాలా అంటే అన్నీ చెప్పాడు మాకు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అన్నీ చెప్పిండు. అన్నీ విన్నాం అక్కడ కూర్చొని. ఇక్కడ నుండి ఇటు వెళ్తేనైతే ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారు. చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇక అమ్మవారు అన్నమాట ఇక్కడ. ఇక్కడనైతే అసలు చూడాలంటే ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. ఇదైతే బయటికి వెళ్ళిన తర్వాత ఇది మొత్తం లొకేషన్ అన్నమాట. చూడండి మీరైతే, ఎవరన్నా వెళ్ళని వాళ్ళైతే వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడనైతే బావి కనిపిస్తుంది కదా, ఈ బావి వాటర్ అయితే ఎవరికన్నా ఆరోగ్యం మంచిగా లేకపోతే అక్కడికైతే వెళ్ళి కొన్ని తీర్థం లాగా తీసుకుంటే ఆరోగ్యం బాగా అవుతుందట అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ప్లీజ్ అందరు లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా వీడియోని అయితే నచ్చిన వాళ్ళైతే తప్పకుండా అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.